జోగి రమేష్ మీద పెట్టిన కేసులన్నీ ఎన్నో తెలిసా ఇప్పటి వరకు ఏకంగా పన్నెండు కేసులు పెట్టారు కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీని చంద్రబాబు నాయుడు గారు తమ్మలపల్లెలో ఆయన గెలిచిన క్యాండిడే ఆయన పార్టీ తరఫున ఎవరైతే పోటీ చేశాడో ఆ క్యాండిడేడు కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ పెడితే అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కు ఆయనకు మధ్య లావాదేవీలు కుదరక బయటపడితే ఆ కల్తీ ఫ్యాక్టరీ కేసులో ఆ జయచంద్రారెడ్డిని బుక్ చేసి చంద్రబాబు నాయుడు గారు లెంపలేసుకోవాల్సింది పోయి అది జరగగా జోగి రమేష్ను ఆ కేసులో కూడా తీసుకొచ్చాడు అసలు చంద్రబాబు నాయుడు గారు రాక్షస యుగంలో రాక్షస రాజ్యంలో జోగి రమేష్ లాంటి వాడు కల్తీలిక్కర్ చేయడం చేయగలుగుతాడా దాన్ని మళ్ళా డిస్ట్రిబ్యూషన్ చేసేది ఎక్కడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఆయన మనుషులతో నడిచే బెల్ట్ షాపుల ద్వారా దాన్ని అమ్మాలి అంటే ఆ డిస్ట్రిబ్యూషన్ నీకు జోగి రమేష్ పోగలుగుతాడా ఎంత అన్యాయమైన కేసులు పెడతా ఉన్నారని చెప్పడానికి నిదర్శనం ఇది పన్నెండు కేసులు పెట్టారు చివరికి ఎనభై మూడు రోజులు జైల్లో కూడా పెట్టారు ఇంతకన్నా అన్యాయం ఎక్కడా ఉండదు చివరికి జోగి రమేష్ కొడుకు పిల్లోడని కూడా చూడకుండా ఈ పిల్లోడు యాక్టివ్గా వాళ్ళ నాయన జైల్లో ఉన్నప్పుడు ఈ పిల్లోడు యాక్టివ్గా యాక్టివ్ అవుతున్నాడు అని చెప్పి ఈ పిల్లోడి మీద ఏడు కేసులు పెట్టారు జోగి రమేష్ భార్య మీద ఒక కేసు పెట్టారు వీళ్ళే పోలీసులే దౌర్జన్యం చేసి వీళ్ళే ఆమె ఆమె పోలీసుల మీద దౌర్జన్యం చేసింది అని చెప్పి ఆమె మీద కూడా కేసు పెట్టారు నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు బీసీలు అంటే ఆయనకు ఎంత చులకన అని చెప్పడానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు రాష్ట్రం మొత్తం తెలుసుకునేదానికోసం